హిందూ సాంప్రదాయంలో పెళ్ళైన మహిళలు మెట్టెలు పెట్టుకోవడం ఆచారంగా వస్తుంది. దీనివల్ల కాలివేళ్ల నుంచి గర్భాశయ కండరాలకు అనుసంధానం జరుగుతుందంట. తద్వారా ఋతుచక్రం నియంత్రణలో ఉంటుందని వైద్యులు పేర్కొంటున్నారు. నేలపై కూర్చుని భోజనం చేయటం వల్ల సంతృప్తిగా అనిపిస్తుంది. యోగాలోని సుఖాసనంలో కూర్చుని తినడం వల్ల కండరాలు ఉత్తేజమవుతాయి, జీర్ణశక్తి బాగుంటుంది. భారతీయ సంస్కృతిలో ఎదుటివారిని పలకరించేందుకు నమస్కారం పెడతారు. దీనివల్ల దృష్టి ఒకే చోట కేంద్రీకృతమై జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఇతరులతో శారీరక సంబంధాన్ని కూడా తగ్గిస్తుంది. క్రిముల వ్యాప్తిని అరికడుతుంది. యోగాలో సూర్య నమస్కారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతిరోజు ఉదయం సూర్యరశ్మిలో సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మీ శరీరానికి విటమిన్ డి లభిస్తుంది. అలాగే బలం పెరుగుతుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇంట్లో తులసి మొక్కను పూజించడం కూడా సాంప్రదాయంలో భాగమే. అయితే ఇంటి పరిసరాల్లో తులసి మొక్క ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. దోమలు రాకుండా ఉంటాయి. దీని ఆకులు నమిలితే జీర్ణశక్తి బాగుంటుంది. క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. హిందూ సాంప్రదాయంలో బొట్టు పెట్టుకోవడం అనేది పురాతన కాలం నుంచి ఆచారంగా వస్తుంది. బొట్టు పెట్టుకోవడం వల్ల నాడీ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుందంట. అలానే నిర్దిష్టమైన పాయింట్స్ ఒత్తిడి పెరిగి సైనస్ తగ్గుతుందని అంటారు. దక్షిణం వైపు తల పెట్టుకుని నిద్రించమని పెద్దలు చెప్తారు. దీనికి కారణం భూమి అయస్కాంత క్షేత్రానికి అనుగుణంగా ఉండడం వల్ల నిద్ర నాణ్యత పెరుగుతుందంట. తద్వారా మంచి నిద్ర పడుతుందంట. ఆయుర్వేదంలో ఉపవాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉపవాసం రోజు ఆహారంపై నియంత్రణతో ఉండటం ద్వారా పేగులు డీటాక్సిఫై అవుతాయి. కేవలం పండ్లు తింటూ నీళ్లు తాగితే జీర్ణశక్తి బాగుంటుంది, బరువు అదుపులో ఉంటుంది, కొలెస్ట్రాల్ కూడా కరుగుతుంది. నదిలో నాణాలు వేసి మొక్కమని పెద్దలు చెప్తూ ఉండేవారు. దీనికి కారణం అప్పట్లోని నాణాల్లో కాపర్ ఉండేది. తద్వారా నదిలోని నీరు కలుషితం కాకుండా ఉంటుందని, అలాగే ఆ నీటి ద్వారా శరీరానికి కాపర్ అందుతుందని నమ్మేవారు.